Bigg Boss 8 తెలుగులో Nikhil, Sonia, Prudhvi bonding గురించి అందరికీ తెలిసిన విషయమే. అయితే సోనియా ఇందులో నిఖిల్ని పెద్దోడని, పృథ్వీని చిన్నోడని పిలుస్తూ ఉండేది. సోనియా దృష్టిలో ఒక అన్న చెల్లెల బంధం, ఒక తల్లి కొడుకుల బంధం అన్నట్లుగానే ఫీల్ అయింది. కానీ వీళ్ళ హగ్గులు ముద్దులు చూసి బయట నెగిటివ్గా వెళ్ళింది. సోనియా వల్ల నిఖిల్ గేమ్ పాడవుతుందని, సోనియా మాటలు నిఖిల్ వింటున్నాడని అందరూ అనుకున్నారు. పూర్తి నెగిటివిటీతో సోనియా అయితే ఎలిమినేట్ అయి బయటకు వచ్చేశారు. అయితే బయటకు వచ్చిన తర్వాత సోనియా నిఖిల్ ట్రాప్లో పడి సోనియా గేమ్ చెడగొట్టుకుందని అర్థం చేసుకుని మళ్ళీ హౌస్లోకి వెళ్ళి నామినేట్ చేయమనే ఛాన్స్ వచ్చినప్పుడు నిఖిల్ని నామినేట్ చేసింది. నిఖిల్ అమ్మాయిల ఫీలింగ్స్తో ఆడుకుంటున్నాడని కామెంట్ చేసింది. పృథ్వీపై మాత్రం అదే ఇష్టం కొనసాగడంతో పృథ్వీ ఎలిమినేట్ అయి బయటకు వచ్చిన తర్వాత కూడా సోనియా మీట్ అయింది. సోనియా మ్యారేజ్కి బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ వచ్చారు, పృథ్వీ కూడా వచ్చారు. కానీ నిఖిల్ మాత్రం సోనియా పెళ్ళిలో ఎక్కడా కనబడలేదు. అయితే నిఖిల్ బిగ్ బాస్ విన్నర్ అవడం వల్ల, అప్పుడే రావడం వల్ల తనకి వీలు కలగలేదని కొన్ని ఇంటర్వ్యూల్లో చెప్పడం జరిగింది. అయితే సోనియా నిఖిల్ బయట ఎప్పుడూ కూడా కలవకపోయినా సరే ఇప్పుడు బిగ్ బాస్ 8 రీయూనియన్ పేరుతో మొత్తం అందరూ ఒకే చోట కలవబోతున్నారు. బిగ్ బాస్ హౌస్లో ఏ విధమైన బాండింగ్ కొనసాగించారో అదే విధమైన బాండింగ్తో మనకి స్టేజ్ మీద కనిపించబోతున్నారు. అయితే ప్రతి సీజన్ లాగే ఈ సీజన్ వాళ్ళు కూడా అవార్డులు ఇవ్వబోతున్నారు మా టీవీ వాళ్ళు. అందులో భాగంగానే గెస్ట్గా వచ్చిన అనిల్ రావిపూడి చేతుల మీదుగా సోనియా, నిఖిల్, పృథ్వీకి తల్లి కొడుకుల అవార్డు ఇచ్చారు. ఇక హౌస్లోని ఫ్రెండ్షిప్ బాండింగ్ అయిన సీత, విష్ణుప్రియ, నైనిక ఎంతో సరదాగా ఫోటోలు దిగి ఎంజాయ్ చేశారు. ప్రేరణ, యష్మి వీళ్ళు కూడా మంచి ఫ్రెండ్స్. వీళ్ళిద్దరూ కూడా డ్యాన్సులు వేస్తూ ఎంజాయ్ చేశారు. అలాగే నబీల్, ఆదిత్య ఓం, మణికంఠ అందరూ కూడా ఎంతో ఎంజాయ్ చేస్తూ కనిపించారు. మరి ఈ రీయూనియన్ ప్రోగ్రాం కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.